tirupati ఆధ్యాత్మిక క్షేత్రాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దడమే నగరపాలక సంస్థ ధ్యేయమని కమిషనర్ నారపరెడ్డి మౌర్య పేర్కొన్నారు. ప్లాస్టిక్ వాడటం వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని, ప్లాస్టిక్ నివారించేందుకు నగరపాలక సంస్థ ప్రత్యేక డ్రైవ్ నిర్వహించింది. అందులో భాగంగా commissioner Maurya municipal health officer యువ అన్వేష్ తిరుపతిలోని ప్లాస్టిక్ దుకాణాలపై విస్తృత దాడులు నిర్వహించారు. అంతకుముందు కమిషనర్ మౌర్య యువ అన్వేష్కి తోపుడు బండ్లు, టిఫిన్ సెంటర్లో ప్లాస్టిక్ వాడేటటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ప్లాస్టిక్ నిర్మూలించేందుకు నగర ప్రజలు సహకరించాలని నగర వాసులను కోరారు. ప్లాస్టిక్ వాడకం వల్ల అనేక వ్యాధులు ప్రబలే అవకాశాలు ఉన్నాయని ప్రజలందరూ గుర్తుంచుకొని జూట్ బ్యాగ్, గుడ్డ బ్యాగులు, పేపర్ కవర్స్ వంటివి వాడటం వల్ల పర్యావరణానికి మేలు కలుగుతుందని, ప్లాస్టిక్ వాడటం ద్వారా పర్యావరణం కలుషితం అవుతుందని తెలిపారు. ప్లాస్టిక్ వస్తువులను మరోసారి అమ్ముతూ పట్టుబడితే దుకాణాలకు సంబంధించిన లైసెన్స్ రద్దు చేస్తామని కమిషనర్ పేర్కొన్నారు.
చాలా చోట్ల స్టాక్ కొన్ని కేజీస్లో నియర్లీ టన్స్లలో తీసుకోవడం జరిగింది. ఫైన్ కూడా అంతే భారీగా వేశాము. సో సప్లయర్స్ ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ బ్యాన్ అనేది మనం అరికడితే ఎక్కడైతే మన రీటైలర్స్ ఉంటారో అక్కడ కూడా అరికట్టడం జరుగుతుంది. ఆ రీటైలర్స్ దగ్గర కూడా మనము రైడ్ చేసేసి మినిమం ఫైన్ కూడా వేయడం జరుగుతుంది. బట్ సప్లయర్స్ ముఖ్యంగా అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మన గవర్నమెంట్ పెట్టిన ప్లాస్టిక్ మేనేజ్మెంట్ రూల్స్లో మనకి వన్ ట్వంటీ మైక్రాన్స్ ఉండాలి carry bag. So one twenty microns carry bag available చాలా తక్కువ ఉంది కాబట్టి సెవెంటీ ఫైవ్ మైక్రాన్స్ వరకు కూడా మనం యాక్సెప్ట్ చేస్తున్నాము. అండ్ మనం ఏదైతే ర్యాపింగ్ బ్యాగ్స్ ఉంటాయో ఆ ఫిఫ్టీ వన్ మైక్రాన్స్ తక్కువ లేకోకుండా ఉండాలి. కానీ ఇప్పుడు చూస్తే అసలు దానిపైన లేబుల్ లేదు, లేబుల్ లేకోకుండా అసలు ఎంత మైక్రాన్ అని తెలియదు. ఒకవేళ ఉన్న ఫేక్వి కనిపించినవి ఎక్కువ బ్యాగ్స్ అనేసి తెచ్చుకుంటున్నారు. అవి తెచ్చుకోకూడదు, అది సప్లయర్స్ బాధ్యత కూడా. మీరు ఎవరికైతే మనం రీటైలర్స్కి అమ్ముతున్నామో అప్పుడు మీరు తెచ్చుకునేటప్పుడే one twenty microns carry bag లేకపోతే fifty seventy five microns above carry bag ఉండాలి, ఫిఫ్టీ వన్ మైక్రాన్స్ అబో మనం ర్యాప్ చేసే బ్యాగ్స్ ఉండాలి. అది జాగ్రత్తగా చూసుకొని సప్లై చేయాల్సిన బాధ్యత సప్లయర్స్కి ఉంది కాబట్టి ఈరోజు రైడ్ రైడ్ చేయడం జరిగింది. తర్వాత కూడా మనము ఈ అవేర్నెస్ not just suppliers, ఈ రీటైలర్స్ అమ్మకుండా ప్రజలలో కూడా ప్లాస్టిక్ వాడుకోకుండా మన దగ్గర ఉన్న క్లాత్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ వాడాలని కోరుకుంటున్నాను. Thank fines ఇప్పుడైతే పెద్ద పెద్ద సప్లయర్స్లో ల్యాక్స్లో వేసాము, one lakh eighty thousand, two lakh eighty thousand ల్యాక్స్లోనే వేస్తున్నాం. ఎందుకంటే ఆ స్టాక్ కూడా చాలా పెద్ద స్టాక్, మనం టన్స్లో తీస్తున్నాము, అంత పెట్టుకోకుండా ఉండాలి. సో అంత తెలిసి కూడా పెట్టుకున్నారు కాబట్టి భారీగానే ఫైన్లు వేస్తున్నాము.